A I workshop ఇప్పటికీ చాలా చాలా వర్క్షాప్స్ అయిపోయాయి. ఎప్పుడు చూసినా ఏఐ రమేష్ గారు ప్రాంప్ట్స్ పెడతారండి, స్టేటస్లో పెడుతుంటారు, ఏఐ వర్క్షాప్ చేస్తారు, చాలామంది జాయిన్ అయిపోయారు. కానీ ఇప్పుడు సరికొత్తగా చాలా చాలా టెక్నాలజీ మారిందండి. చిన్న చిన్న పిల్లల మీద చాలా చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు ఏఐ ప్రాంప్టింగ్లో సేమ్ ఫేస్ కట్ ఎలా రావాలి, ప్రాంప్ట్స్ ఎలా వాడాలి, స్టూడియోలో షూట్ చేసేట్టుగా పిల్లలని ఏ విధంగా తీసుకురావాలి, ఆ స్టైల్స్, అలాగే థౌజండ్ పెట్ ప్రాంప్ట్స్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీ జూమ్ సెమినార్లో పద్నాలుగో తేదీ ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు మనకు వన్ అండ్ హాఫ్ అవర్లో మీకు ప్రాంప్ట్ మేకింగ్ ఎలా చేయాలి, కిడ్స్ ఫోటోగ్రఫీకి సంబంధించిన ఏ విధంగా చూసుకోవాలి, అలాగే ఎక్కడ కొనాలి లేదా ఎక్కడ మనం ఫ్రీగా పొందాలి, వాటిని వీడియో కూడా ఎలా చేయాలి, ఇవన్నీ కూడా వన్ సెమినార్లో మీకు చెప్పబోతున్నాం. దీంతో పాటుగా ప్రీమియం ఏ గ్రూప్ సపోర్ట్ కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఇచ్చిన లింక్లో రిజిస్టర్ అవ్వండి అండ్ మనం జూమ్లో కలుద్దాం. అప్పటి వరకు అంటే సరికొత్తగా ఇంకొక ఫ్యాకల్టీ కూడా మీకు యాడ్ అని కాబోతున్నాడు. సస్పెన్స్ అక్కడే రివీల్ చేస్తాం. వారి ద్వారా మీకు పూర్తిగా ఏఐ గురించి ఆ రోజు నేర్పించబడుతుంది, కిడ్స్ ఫోటోగ్రఫీకి సంబంధించి మాత్రమే. ఇంకా చాలా ఏఐ క్లాసులు కూడా రాబోతున్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, కిడ్స్ ఫోటోగ్రఫీ మీద మీ కిడ్స్ని చూపించుకోవాలి చాలా బాగా, లేదా మీ కస్టమర్స్ చూపించుకోవాలనుకుంటే ఈ సెమినార్లో జాయిన్ అవ్వండి. మరి మీ అందరి కోసం ఎదురు చూస్తూ మీ ఎడిట్ పాయింట్ రమేష్.